మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
Dial News ప్రేక్షకులకి స్వాగతం. Ex cricketer politician Navjot Singh Sidhu గారు ఈ మధ్య ఒక వీడియో ఒకటి వైరల్ అవుతూ ఉందన్నమాట. స్టేజ్ ఫోర్ ఉన్న cancer ఓన్లీ డైట్ ఫాలో అవడం వల్ల అలోపతి మెడిసిన్ వాడకుండా క్యూర్ అయిందని చెప్పి ఒక వీడియో అయితే ఆయన ఒక ప్రెస్ నోట్లో అయితే చెప్పారు ఆయన. అది వీడియో బాగా వైరల్ అవుతుంది. దాని దాని గురించి నిజాలు ఏంటనేది మనతో పాటు ప్రస్తుతం ఆంకాలజిస్ట్ డాక్టర్ వంశీకృష్ణ గారు ఉన్నారు, మాట్లాడదాం. Hi sir.
Hello అండి.
సార్ ఒకసారి మీకు వీడియో చూపిస్తాను sir firstly.
I really feel proud कि Noni has been declared clinically cancer free today. तो डॉक्टर सेड कि सिद्धू साहब पांच परसेंट भी चांस है, मेटास्टेसिस है, स्किन में आ गया है। एक ऑन्कोलॉजिस्ट मेरे दोस्त का बेटा अमेरिका से आया, उसने कहा सर नो चांस व्हाटसोएवर। मैंने रिसर्च की थी, उसके जो कॉमन डिनोमिनेटर थे, मैंने अपनी बेटी को कहा बेटा हम ये डाइट शुरू करें, you will not believe it. इस प्रेस कॉन्फ्रेंस का कारण सबसे बड़ा ये है, stage four cancer metastasis, doctors giving her three percent chance, किस तरह से वहां से चालीस दिन में वापस आई। जब लोग ये कहते हैं कि करोड़ों रुपया लगता है, मुझे ये बताइए नीम के पत्तों पे क्या पैसे लगे, कच्ची हल्दी पे क्या पैसे लगे, नींबू और सेब के सिरके पे क्या पैसे लगे। I will talk about how she came back, the diet that we gave her. Cancer को अगर गैप दो खाने, शुगर नहीं दो, कार्बोहाइड्रेट्स नहीं दो रोटी, तो cancer के सेल खुद ब खुद मरने लग जाते हैं। तो शाम होने से पहले खाना खाया छह साढ़े छह, और सवेरे अगले दिन दस बजे स्टार्टेड the day with नींबू पानी। उसके आधा घंटा बाद दस बारह नीम के पत्ते, और इसमें कोई पैसे नहीं लगते हैं। सीरियसली मैं सबको बोलना चाहता हूं कि ये ग्रेड फोर, स्टेज फोर से ये चालीस दिन में वापस आ गई थी। बिलीव you मी, मैं आप अपने बहन भाइयों से ये कहना चाहता हूं कि cancer can be defeated अगर आप अपने लाइफस्टाइल को चेंज करें। जो इलाज cancer का है वही फैटी लिवर का है। और सबसे बड़ी बात बहनों भाइयों, coconut is the thing that works miracles. जिनको ये वेट आता है, जो डाइट इसने ली वो मैंने ली <laughs> और मेरा फैटी लिवर खत्म हो गया। I lost twenty five K Gs. लोग मुझे जवान कहने लगे, अब मैं भी मलिका पुखराज का गाना लगा के वो सुन लेता हूँ, अभी तो मैं जवान हूँ।
సార్ సో ఈయన చెప్తుంది మరి కంప్లీట్గా అలోపతి వాడకుండా డైట్ మీద కంప్లీట్గా స్టేజ్ ఫోర్ cancer క్యూర్ అవుతుందని అంటున్నాడు సార్. మీరు దీన్ని ఏమంటారు సార్?
సో అలా కాదండి, ఆయన యొక్క పేషెంట్కి ఆ cancer నుంచి పూర్తి రిలీఫ్ వచ్చింది. cancer కూడా మనం కూడా చాలాసార్లు ప్రాక్టీస్ చేసినప్పుడు చూస్తాం, మనం కీమోథెరపీ ఇచ్చినప్పుడు, సర్జరీ చేసి కీమో రేడియేషన్ ఇచ్చినప్పుడు cancer తగ్గిపోతుంది. బట్ కొన్ని నెలల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి రావచ్చు.
దాన్ని రికరెన్స్ అంటాం. అందుకే cancer పేషెంట్స్కి రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తుండాలి. నేను ఇప్పుడే కదా ట్రీట్మెంట్ ఇచ్చారు, ఇప్పుడు ఆయనకి ప్రాబబ్లీ క్లినికల్గా డిసీజ్ తగ్గి ఉండవచ్చు. అది we not claiming that it is wrong or anything. అది తగ్గి ఉండవచ్చు ఆయనకి, బట్ తర్వాత తిరిగి రాదని చెప్పలేం కదా. మూడు నెలల తర్వాత, మూడు సంవత్సరాల తర్వాత తిరిగి రావచ్చు కదా. అప్పుడే కదా మనం చెప్పగలిగేది వారు cancer ఫ్రీ అని, ముందుగా చెప్పలేము. సరే, he was happy. వారి వైఫ్కి వచ్చిన రిజల్ట్తో వారు చాలా హ్యాపీగా ఉండి వారు అనౌన్స్ చేశారు. సో మనీ మధ్య తర్వాత వెంటనే టాటా మెమోరియల్ హాస్పిటల్ నుంచి టెన్స్ ఆఫ్ ఆంకాలజిస్ట్ ఒక లెటర్ కూడా పంపించడం జరిగింది, ప్రెస్ రిలీజ్ ఇవ్వడం జరిగింది. ప్రజలు దీన్ని మిస్లీడింగ్గా ఉంటుంది, ప్రజలు దీన్ని భావించి జస్ట్ cancer పేషెంట్లు అందరూ కూడా ఈ నింబు పానీ, పసుపు, వేప తినేసి బ్రతికేయచ్చు అనుకుంటే అది పొరపాటు. cancer పేషెంట్స్కి సైంటిఫిక్గా ట్రీట్మెంట్ ఇవ్వాలి. స్ట్రాంగ్ సైంటిఫిక్ ఫౌండేషన్ అలోపతి మెడిసిన్లోనే ఉన్నాయి. అంటే cancer ఎందుకు వస్తుంది, ఎక్కడ మ్యూటేషన్ వల్ల వస్తుంది, cancer యొక్క బిహేవియర్ ఎలా ఉండబోతుంది, సెల్యులర్ చేంజెస్ ఎలా ఉంటున్నాయి, ఆ cancer ని టార్గెట్ చేయడానికి ఎటువంటి మెడిసిన్స్ వాడాలి అనేవి అలోపతి మెడిసిన్లో విత్ స్ట్రాంగ్ సైంటిఫిక్ ఫౌండేషన్తో ఉన్నాయి. సో అందువల్ల అలోపతి మెడిసిన్ ప్రిఫరబుల్ అని వారు ఆంకాలజిస్టులు అందరూ చెప్పడం జరిగింది. సో మనం తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ ఏంటంటే cancer ట్రీట్మెంట్కి రకరకాల వైద్యాలు ఉన్నాయి. అందులో English medicine or so called allopathic medicine మేము ప్రాక్టీస్ చేసేది అది. దానికి స్ట్రాంగ్ సైంటిఫిక్ ఫౌండేషన్ ఉంది. ఎస్, cancer దేనివల్ల వస్తుంది, ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎలా మ్యూటేషన్ చెందితే cancer వస్తుంది, ఏ ఫేజ్ ఆఫ్ cancer లో ట్రీట్మెంట్ ఏమి ఇవ్వాలి, కీమోథెరపీ అంటే ఎలా ఉంటుంది, సర్జరీ ఎలా ఉంటుంది, అన్నిటికీ రేడియేషన్ ఎలా ఇస్తారు, రేడియేషన్ ఎలా cancer ని క్యూర్ చేస్తుంది అనే దానికి ఒక చక్కటి సైంటిఫిక్ ఫౌండేషన్ ఉంది. రీసెర్చ్ చేయబడింది. సో ఈ ప్రపంచంలో most money spent on cancer research ఉంది. సో బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు చేస్తున్నారు ఈ cancer క్యూర్ కనుక్కోవడానికి. సో ఇప్పుడు సైంటిస్టులు బిలీవ్ చేసేది ఇదే, cancer రావడానికి గల కారణం మన బాడీలో ఉన్న ఒక five hundred to six hundred onco genes, అంటే cancer కారక జన్యువులు ఉన్నాయి మన బాడీలో. About twenty two thousand protein coding genes, equally good number of non protein coding genes ఉన్నాయి. ఆ వాటిలో ఒక ఐదారు వందల cancer కారక జన్యువుల్ని సైంటిస్టులు ఐడెంటిఫై చేశారు. ఆ జన్యువుల్లో వచ్చిన మ్యూటేషన్ కారణంగానే cancer వస్తుందని ఐడెంటిఫై చేసి ఆ జన్యుపరమైన మ్యూటేషన్ టార్గెట్ చేయడానికి మెడిసిన్స్ వాడుతున్నారు. See, but human body is very complex. చాలా రకాల చేంజెస్ జరుగుతుంటాయి. మీరు ఇంటర్నెట్ ఓపెన్ చేస్తే ముప్పై లక్షల ట్రీట్మెంట్స్ ఉన్నాయి cancer కి, ముప్పై లక్షల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో మనం ఫాలో అయ్యేది English medicine, allopathy medicine, strong scientific foundation ఉంది. మేము నమ్ముతున్నాం, వైద్యం చేస్తున్నాము, చాలామంది క్యూర్ అవుతుంది. బట్ మేము ట్రీట్ చేసినా అందరూ క్యూర్ అవ్వట్లేదు కదా. చాలామంది నాకు తెలిసి ట్రీట్మెంట్ మాకొద్దు, మేము తీసుకోము, మేము ఇంకేదో వైద్యం చేసుకుంటాము, ఏదో ఇంకోటి ఏదో ఆయుర్వేద ట్రీట్మెంట్ తీసుకుంటాము, చాలామంది హెర్బల్ మెడిసిన్ తీసుకుంటాము, టిబెటియన్ మెడిసిన్ తీసుకుంటాము అని నా దగ్గర ఉన్న వంద మంది పేషెంట్లు నేను ఒక ఒక నెలలో చూసినట్టయితే కొత్త పేషెంట్లు ఒక పది మంది వీటికి ఆప్ట్ చేస్తారు, తొంభై మంది అలోపతి మెడిసిన్ తీసుకుంటారు. ఆ పది మంది మళ్ళీ వస్తారు నా దగ్గరికి, మూడు నెలలకు ఆరు నెలలకు వచ్చి మళ్ళీ స్కాన్ చేయించుకొని తగ్గిందా లేదా చూసుకుంటారు. టు my surprise వాళ్ళలో ఆ పది మందిలో ఒకే దారికి తగ్గే ఉంటుంది. సో క్యాన్సర్కి రకరకాల మెడిసిన్స్ ఉంటాయి. బ్రాడ్ మైండెడ్గా మనం చూసినట్టయితే క్యాన్సర్కి ఇది మంచి ట్రీట్మెంట్ అలోపతి మెడిసిన్, బట్ మిగతా ట్రీట్మెంట్స్ కాదు అని కొట్టిపారేయడానికి వీల్లేదు. నా ఎక్స్పీరియన్స్లో కూడా చాలామంది పేషెంట్ చూశాను. సో నేను బిలీవ్ చేసేది ఏంటంటే మనకి ట్రీట్మెంట్ మీద నమ్మకం ఉండాలి, ఏ ట్రీట్మెంట్ అయినా కానీ. సిద్ధు గారి వైఫ్ సిద్ధు గారు వారు నమ్ముకున్న డైటరీ మెడిసిన్ మీద నమ్ముకున్నారు. మనందరికీ తెలుసు పసుపు cancer రాకుండా చేస్తుందని అందరూ నమ్ముతున్నారు. ఇప్పుడేంటి నైన్టీన్ నైంటీ నైన్లో నేను Indian Society of Oncology national conference చేశాను హైదరాబాద్లో. అప్పుడే యూఎస్ఏ నుంచి వచ్చి కుర్కుమిన్ ఇది క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తానని అప్పుడే చెప్పారు వాళ్ళు. దాని మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది జరుగుతుంది కూడా. ఇప్పటికీ నా పేషెంట్స్ అందరికీ నానో కుర్కుమిన్ నేను ఇస్తున్నాను ట్యాబ్లెట్లు. పోస్ట్ ఆపరేటివ్ సెట్టింగ్లో కీమోథెరపీ, సర్జరీ, రేడియేషన్ అంతా అయిపోయిన తర్వాత బీ కాంప్లెక్స్తో పాటు ఇవి కూడా ఇస్తున్నాను. సో అలాగే వేప కూడా చాలా ప్రసిద్ధి. Anti cancer properties, health ఇంపా improve చేయడానికి పూర్వకాలంలో మన పూర్వీకులంతా కూడా వేపాకులు, వేప చెట్టు నుంచి వచ్చే వేపకాయలు అని రెగ్యులర్గా వాడుతున్నారు, చాలా కాలంగా వాడారు. అది కూడా ఔషధంగానే పరిగణించాలి మనం. So there are so many unexplored things. స్ట్రాంగ్గా కనుక మనకి మైండ్లో కనుక మానసికంగా ధైర్యంగా ఉంటే నేను కూడా నమ్ముతున్నాను క్యాన్సర్ని జయించవచ్చు. ఆ మానసిక ధైర్యము అలోపతి మెడిసిన్ డాక్టర్ కనుక ఇవ్వగలిగితే, అలోపతి మెడిసిన్తో పాటు ఆ ధైర్యం కూడా ఇస్తే క్యాన్సర్ని జయించవచ్చు. సో సిద్ధు గారు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. ఆయన మీద ఐదు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలు సూట్ వేయడానికి అవకాశమే లేదు. ఆయన తను ప్రాక్టీస్ చేసింది తను చెప్పాడు అంతే. ఆయన ఏమైనా మిమ్మల్ని ప్రాక్టీస్ చేయమని కోరాడా? లేదు కదా. తను నమ్మిన సిద్ధాంతాన్ని తను నమ్మిన సిద్ధాంతాన్ని చెప్పారు ఆయన. ఏంటి, నేను ఇట్లా ఫాస్టింగు, ఇంటర్మీడియట్ ఫాస్టింగు, వేప, పసుపు, ఇలా న్యాచురల్ మెడిసిన్స్తోనే ఆయన వైఫ్కి ఇప్పుడు తగ్గింది.
Lemon water, coconut water.
తిరిగి రాదని ఆయన చెప్పట్లేదు. As of now she has got good relief, so is happy, we are happy. వారికి రిలీఫ్ వచ్చింది, అదే సంతోషం. సో నేను స్ట్రాంగ్గా చెప్పేది ఇదేనండి, మీరు ఏ వైద్యం చేసుకున్నా కానివ్వండి, మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ని జయించవచ్చు. మానసికంగా ధైర్యంగా లేకపోతే cancer నుంచి ఖచ్చితంగా జయించలేరు. ఇది నేను పర్సనల్గా చాలా కేసెస్లో చూశాను. ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పాను చెప్తాను. ఒక పేషెంట్ ఎనిమిదేళ్ళుగా నా దగ్గరికి ఫాలోఅప్కి వస్తున్నారు. నేను సర్జరీ, కీమో, రేడియేషన్ అంతా ఇచ్చాను. పేషెంట్ బాగున్నారు, perfectly all right. Eight years తర్వాత ఒక్కతే వచ్చింది, హస్బెండ్ లేకుండా, బ్రెస్ట్ cancer పేషెంట్.
ఏమయ్యారు హస్బెండ్ అని అడిగాను. చక్కని ఇక్కడ పడి ఏడ్ చేశారు. లాస్ట్ వీకే కర్నరీ బైపాస్ చేశాక ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయారు బాంబేలో అని చెప్పారు. అప్పుడు కూడా పరీక్ష చేయించుకున్నారు వారు, నార్మల్గా ఉన్నారు. కరెక్ట్గా నాలుగు నెలలకు మళ్ళీ క్యాన్సర్తో తిరిగి వచ్చేసారు. అంటే ఈ నాలుగు నెలల మానసిక వేదన, భర్త లేకుండా ఈ నాలుగు నెలలు ఉండడంతో ఆ ఇమ్యూనిటీ తగ్గిపోయి ఆ లోపల cancer కణాలు తిరగబెట్టాయి. ఇంకో వెరీ గుడ్ ఎగ్జాంపుల్, ఒక పేషెంట్ అమెరికాలో మెలనోమా వచ్చింది, వారికి క్యూర్ అయిపోయింది. ఇరవై సంవత్సరాలుగా మెలనోమా ఫ్రీ లైఫ్ గడిపారు. ఇరవై సంవత్సరాల తర్వాత వారికి యాక్సిడెంట్ అయింది, బ్రెయిన్ డెడ్ అయ్యారు. అప్పుడు ఆయన కిడ్నీస్ వేరే ఇంకెవరికో డొనేట్ చేశారు. ఇప్పుడు మన మన బాడీ ఏం చేస్తుంది, ఇప్పుడు ఎవరైనా పేషెంట్ కిడ్నీ రెసిపియంట్ అంటాం, కిడ్నీ డోనర్ దగ్గర నుంచి కిడ్నీ తెచ్చి రెసిపియంట్లో పెట్టామనుకోండి, ఐడెంటికల్ ట్విన్ కాకుండా ఇంకెవరిదైనా మన బాడీ will reject it. ఆ రిజెక్షన్ తగ్గించడానికి ఇమ్యూనో సప్రెసివ్ థెరపీ పెడతారు. Immuno suppressive therapy immuno suppressive therapy పెట్టినప్పుడు ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఈ పేషెంట్కి మెలనోమా తిరగబెట్టింది. అంటే ఆ మెలనోమా స్కిన్ cancer కణాలు ఆ కిడ్నీలో ఉన్నాయి, ఆ కిడ్నీలోంచి ఇతనికి వచ్చాయి, రెసిపియంట్కి వచ్చాయి. ఎప్పుడైతే ఇమ్యూనో సప్రెసివ్ తగ్గి పెట్టారో, ఇమ్యూనిటీ తగ్గిందో ఆ మెలనోమా యాక్టివేట్ అయింది. సో అంటే మన ఇమ్యూనిటీ is more important. ఇప్పుడు cancer treatment అంతా కూడా అలోపతి వైద్య విధానంలో కూడా ఇమ్యూనోథెరపీ మీదే రీసెర్చ్ జరుగుతుంది. ఇమ్యూనోథెరపీ అంటే ఏంటో మీకు ఐడియా ఉందా? మన బాడీలో టీ సెల్స్, బీ సెల్స్ అని ఉంటాయి. కరోనా టైంలో మీకు గుర్తుందా, నాకు యాంటీబాడీస్ వచ్చాయి నీకు రాలేదా, నా యాంటీబాడీ టైటర్ ఎంత అని చాలామంది డిస్కస్ చేసుకునేవారు డాక్టర్లు, పేషెంట్లు కూడా.
అవును సార్.
So T cells are important. T cells are called killer cells. మన ఇమ్యూనిటీ మెకానిజంలో సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ అంటాం. T cells are very important, killer cells. ఈ కిల్లర్ సెల్స్ మన బాడీలోకి వచ్చే వైరస్ని చంపుతుంది. కరోనా వైరస్ కావచ్చు, ఇన్ఫ్లుయెంజా వైరస్ కావచ్చు. బ్యాక్టీరియాని చంపేస్తుంది, ట్యూబర్క్యులోసిస్ బ్యాక్టీరియా కావచ్చు, ఇంకో బ్యాక్టీరియా కావచ్చు. cancer కణాలను కూడా చంపేస్తుంది. ఇలా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న ఆర్గన్ కూడా చంపేస్తుంది. సో అందుకనే ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నప్పుడు ఆ టీ సెల్ ఇమ్యూనిటీని తగ్గించడానికి ఇమ్యూనోసప్రెసివ్ థెరపీ పెడతారు ప్రతి పేషెంట్కి.
ఓకే.
లివర్ ట్రాన్స్ప్లాంట్ అవని, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అవని, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అవని. సో ఈ T cells are important. So ఇప్పుడు రీసెర్చ్ అంతా కూడా మన ఇమ్యూనోథెరపీ, మన టీ సెల్ యొక్క పవర్ పెంచడానికి, మన ఇమ్యూనిటీ పెంచడానికి వర్క్ చేస్తున్నారు. Cancer cells are very smart. They block, they mask these T cells.
ఇమ్యూనోథెరపీ ఏం చేస్తుంది? అన్మాస్క్ చేస్తుంది. So future of oncology is immunotherapy. ఇప్పుడు చాలా రకాల క్యాన్సర్కి ఇమ్యూనోథెరపీ వాడుతున్నాం. లివర్ ట్యూమర్స్కి, కిడ్నీ ట్యూమర్స్కి, ఎండోమెట్రియల్ క్యాన్సర్కి ప్రతిరోజు వాడుతున్నాం మనం ఇమ్యూనోథెరపీ. ప్రొహిబిటివ్లీ ఎక్స్పెన్సివ్ మాలిక్యూల్స్. మన ఓన్ ఇమ్యూనిటీని పెంచుతుంది అది. మన ఓన్ ఇమ్యూనిటీ బ్లాక్ కాకుండా చూస్తుంది. టీ సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీని అన్మాస్క్ చేస్తుంది, సో that మన టీ సెల్స్ వెళ్ళి క్యాన్సర్ని చంపేస్తాయి. So this is the future of oncology. Siddhu గారు చేసింది అదే కావచ్చు. మనం ఇక్కడ మానసికంగా ధైర్యంగా ఉంటే మన ఇమ్యూనిటీ బాగుంటుంది. మన ఇమ్యూనిటీ బాగుండాలి అంటే సంతోషంగా ఉండాలి, చాలా సంతోషంగా ఉండాలి, హ్యాపీగా నిద్రపోవాలి. మీకు అసలు కరోనా రాదు, క్యాన్సరు రాదు, కరోనరీ ఆర్టరీ డిసీజు రాదు, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్ రాదు. ఇంకొక వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్పాలి మీకు. మన బాడీలో ఈ నేను ఇందాక చెప్పానండి మ్యూటేషన్స్, ఐదు వందల ఆరు వందల cancer కారక జన్యువులు ఉన్నాయని, ఆంకోజీన్స్. వీటిలో మ్యూటేషన్స్ రెగ్యులర్గా జరుగుతుంటాయి ప్రతి వాళ్ళలోనూ. కానీ వారి బాడీ ఇమ్యూనిటీ వాటిని నల్లిఫై చేస్తుంది, తద్వారా cancer రాకుండా కాపాడుతుంది. ఎప్పుడైతే మనకి ఇమ్యూనిటీ తగ్గిందో అప్పుడు cancer వస్తుంది, కరోనా కూడా వస్తుంది. అర్థమైందండి?
Yes.
So దీని మూల సిద్ధాంతం ఏంటంటే మానసికంగా ధైర్యంగా ఉండాలి. ట్రీట్మెంట్ తీసుకోండి. నేను అందరినీ నేను అలోపతి వైద్య విధానాన్ని నమ్ముతాను, అంతే తప్ప ఇతర వైద్య విధానాలే నేను డెరోగేటరీ కామెంట్స్ చేయను. నేను కూడా నా పేషెంట్స్కి యోగా నేర్చుకోమని చెప్తున్నాను, నా పేషెంట్స్కి మెడిటేషన్ నేర్చుకోమని చెప్తున్నాను, క్రియా చేయమని చెప్తున్నాను, నా పేషెంట్స్ అందరికీ సన్బేదింగ్ చేయమని చెప్తున్నాను. మానసికంగా ధైర్యంగా ఉండండి, మెడిటేషన్ నేర్చుకోండి అని చెప్తున్నాను. ఈ మెడిటేషన్ ద్వారానే మన ఇమ్యూనిటీ పెరుగుతుంది. సో ఏ మెడిసిన్ రాంగ్ అని కాదు, మనం ఒక సిద్ధాంతాన్ని నమ్మితే అది కరెక్టే కావచ్చు, బట్ పక్కది రాంగ్ అనలేము. ఇరవై నాలుగేళ్ల క్రితం నేను ఇండో అమెరికన్ డైరెక్టర్గా జాయిన్ అయినప్పుడు ఒక టెక్నోక్రాట్ డాక్టర్ కాదు ఆయన, వెరీ ఫేమస్ పర్సన్, ఆంటర్ప్రినరు హైదరాబాద్లో, తమిళను నా దగ్గరికి వచ్చారు. వారి అమ్మాయికి ఇరవై రెండేళ్ల అమ్మాయికి cancer వచ్చి చనిపోయారు. అప్పుడు అపోలో నుంచి నేను అప్పుడే ఇండో అమెరికన్ డైరెక్టర్గా టేక్ ఓవర్ చేశాను. అపోలోలోనే ఆవిడ అప్పుడు సర్జరీ చేయించుకున్నారు. ఫోర్త్ స్టేజ్ cancer, క్యూరోలో చనిపోయారు. అప్పుడు ఆయన నా దగ్గరకు వచ్చి చెప్పారు, డాక్టర్ గారు ఈ అలోపతి వైద్య విధానం కరెక్ట్ కాదు, మనము ఆల్టర్నేటివ్ థెరపీ గురించి ఆలోచించాలి. మీరు ఇక్కడ బీహార్ స్కూల్ ఆఫ్ యోగా నుంచి నేను యోగి యోగా నేర్పేవాడిని తీసుకొచ్చాను, మన పేషెంట్స్కి నేర్పించండి అని చెప్పారు. కాదు ఆయన అప్రోచ్ ఎలా ఉండింది అప్పుడు, నేను I was young, అంత ఎక్స్పీరియన్స్ లేదు. నో నో ఇప్పుడు cancer టాటా మెమోరియల్ డాక్టర్లానే నేను కూడా ఆయన కండెమ్ చేశాను. లేదండి తప్పండి, దీనికి స్ట్రాంగ్ సైంటిఫిక్ ఫౌండేషన్ ఉంది, మా ఎలోపతి మెడిసిన్ ప్రాక్టీస్ చేయాలండి అని చెప్పాను. ఆయన ఇండో అమెరికన్ cancer ఇన్స్టిట్యూట్ లోపలికి కూడా రానివ్వలేదు. నేను ఇప్పుడు బస్సు కానీ అప్పుడు ఇండో అమెరికన్ అనేవాళ్ళం, నేను దాని డైరెక్టర్గా ఉన్నాను అప్పుడు, లోపలికి కూడా రానివ్వలేదు. ఇది తప్పు అన్నాడు ఆయన. ఆ రోజు ఆయన ఇది తప్పు కాదు, దీంతో పాటు ఇది కూడా చేయండి అంటే బాగుండేది అనిపిస్తుంది మనసుకి. ఇప్పుడు నేను రియలైజ్ చేసింది ఏంటంటే ఆయన కరెక్టే, ఆయన తప్పు కాదు, is very correct. దీంతోపాటు అది కూడా కావాలి. మానసిక ధైర్యం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో అందుకని అందరూ కూడా, మీరు నేను అందరూ కూడా సంతోషంగా ఉంటూ హ్యాపీగా నిద్రపోతూ ఉంటే మన ఇమ్యూనిటీ బాగుంటుంది. లాస్ట్ ఇంకొక మంచి ఎగ్జాంపుల్ చెప్తానండి. చెర్నోబిల్ యాక్సిడెంట్ జరిగింది తెలుసా, రష్యాలో, ఉక్రెయిన్లో, నో ప్రజెంట్ ఉక్రెయిన్లో ఉంది.
ఎస్ సార్, తెలుసు సార్.
ఇప్పుడు అందరూ పారిపోయారు. ఆ రేడియేషన్ బారిన పడిన వాళ్ళందరూ క్యాన్సర్స్ వచ్చాయి. అది డెన్స్ ఫారెస్ట్ ఏరియా, అక్కడ చాలా ఫాక్సెస్ ఉన్నాయి, వోల్వ్స్ ఉన్నాయి, తోడేళ్ళు ఉన్నాయి. వాటికి cancer రాలేదు. తర్వాత సైంటిస్టులు స్టడీ చేసినప్పుడు ఏమొచ్చిందంటే క్యాన్సర్ని బీట్ చేసే ఇమ్యూన్ మెకానిజమ్స్ని అవి డెవలప్ చేసుకున్నాయి. వాటికి పెద్దగా బ్రెయిన్ లేదు కదా, ఎక్కువ భయపడరు, హ్యాపీగా ఉంటారు ఆ ఫాక్సెస్, వోల్వ్స్. సో వాళ్ళ ఇమ్యూనిటీ మాడిఫై చేసుకున్నాయి, చేసుకుని వాటికి cancer రాకుండా కాపాడుకున్నాయి. వేరే మనుషులకు cancer వచ్చింది, వీళ్ళు వరి అవుతుంటారు రోజు, వస్తుందంటున్నారు వస్తుంటున్నారు. రేడియేషన్ బారిన పెడితే హిరోషిమా నాగసాకిలో ఆటం బాంబు వేసినప్పుడు వాళ్ళందరికీ cancer వచ్చింది, ఇక్కడ న్యూక్లియర్ డిజాస్టర్ జరిగింది, cancer వస్తుంది, వీళ్ళు ఆందోళన చెందుతూ ఉంటారు, వీళ్ళ ఇమ్యూనిటీ డెవలప్ అవ్వలేదు, వాటికి పెద్దగా బ్రెయిన్ లేదు, సంతోషంగా ఉన్నాయి, వాటికి cancer రాలేదు. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మా వైద్య విధానం, అలోపతి వైద్య విధానం హ్యాస్ స్ట్రాంగ్ సైంటిఫిక్ ఫౌండేషన్. నేను నమ్ముతాను, ప్రాక్టీస్ చేస్తాను, అంతే తప్ప మిగతా వాటిని కండెమ్ చేయను, అవి కూడా ఇంపార్టెంటే. సో మనకి ఏదైతే మానసిక ధైర్యం ఇస్తుందో, సిద్ధు గారికి దాంట్లో ధైర్యం ఇచ్చింది. సిద్ధు గారి పార్ట్నర్, I mean ఆయన వైఫ్ కదా వారు, వారి వైఫ్కి అందులో ధైర్యం వచ్చింది, దానివల్ల వారి ఇమ్యూనిటీ పెరిగింది.
అవును సార్.
తాత్కాలికంగా జబ్బు కంట్రోల్ అయి ఉండొచ్చు, అదే వారు చెప్పింది. He didn't say anything.
Yeah sir, అంటే మీరు ఇప్పుడు చాలా చాలా బాగా చెప్పారు ఎక్స్ప్లెయిన్ చేయడం. బట్ అక్కడ ఈ షార్ట్ ఫార్మేట్ రావడం వల్ల ఏమవుతుందంటే ఈ సోషల్ మీడియాలో ఇది ఒక్క వీడియో వైరల్ అవుతుంది. ఆయన స్టార్టింగ్ చెప్పిన పాయింట్లు ఏంటంటే డాక్టర్స్ త్రీ పర్సెంటే ఛాన్స్ ఉందన్నారు, డాక్టర్స్ ఫెయిల్ అయ్యారు కానీ నా వైఫ్ బ్రతికింది అంటే అది కొంచెం నెగిటివ్ వేలో వెళ్తుంది, కొంచెం అలోపతి మీద.
తప్పది లేదండి, మనం దాన్ని పాజిటివ్గా తీసుకోవాలండి. సో క్యాన్సర్కి ఇది ఒకటే వైద్యం కాదండి, మానసిక ధైర్యం, cancer ట్రీట్మెంట్తో పాటు మానసిక ధైర్యం చాలా ఇంపార్టెంట్ అండి. అందరూ మీరు నేను అందరూ తెలుసుకోవాల్సింది ఏదేనండి, మనం ధైర్యంగా ఫేస్ చేస్తే దేన్నైనా జయించవచ్చు. ఆయన దాన్ని నమ్మారు, ఆయన వైఫ్ నమ్మారు ముఖ్యంగా. అందుకే డాక్టర్ మీద నమ్మకం ఇంపార్టెంట్. చాలాసార్లు అంటుంటారు ఆ డాక్టర్ గారు చేయి మంచిది అని. చేయి మంచిది కాదు, ఆ డాక్టరు కాన్ఫిడెన్స్ని ఇన్స్టిల్ చేస్తున్నాడు, ధైర్యాన్ని పెంపొందిస్తున్నారు. అది మనం చేయాల్సింది మన పేషెంట్స్కి. అంతే తప్ప నువ్వు పోతావంటే రేపు ఇవ్వ రేపొద్దున పోయేవాడికి కూడా మీరు మీ అబ్బాయి గారు మూడు కోట్లు పెట్టి అమెరికా నుంచి మందు తెప్పించారని తులసి తీర్థం నోట్లో పోయండి, కొన్నాళ్ళు బతికేస్తాడు.
ఈ మానసిక ధైర్యం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏ ట్రీట్మెంట్ అయినా మానసికంగా ధైర్యం ఉంటే ఏ జబ్బు రాదండి. మానసికంగా ధైర్యంగా ఉండాలంటే రోజు ఇదే పని, మన టీవీకి టీపీఆర్ టీఆర్పీ రేటింగ్ తక్కువ ఉంది, వాళ్ళ టీవీకి ఎక్కువ ఉంది, నాకన్నా నా కొలీగ్ ఎక్కువ ప్రోగ్రామ్ చేశాడు, డాక్టర్లో నాకన్నా నా కొలీగ్ ఎక్కువ ప్రాక్టీస్ ఉంది, ఆ హాస్పిటల్కి ఎక్కువ బాగా ఎక్కువ మంది పేషెంట్లు వస్తున్నారు, మనకి పెద్దగా రావట్లేదు, మనం ఓడిపోయాం ఎలక్షన్లో, వాళ్ళు గెలిచారు, ఇవన్నీ లేకుండా హ్యాపీగా ఉంటే, పూర్వకాలంలో ఇవన్నీ ఉండేవి కావు. వాళ్ళ కారు ఉంది మనకు లేదు, చక్కగా వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు కష్టపడి పని చేసుకునేవాళ్ళు, ఈ ప్లాస్టిక్స్ లేవు. పొద్దున్నే లెగిస్తే plastic tooth brush, synthetic tooth paste, plastic mug, plastic bucket, మళ్ళీ దాంట్లో హాట్ వాటరు, బయటికి వెళ్తే ప్లాస్టిక్ ఇంటీరియర్స్ ఉన్న కారు, ఆ కారులో మనం వెళ్తాం, ఎండలో ఆ కారులోంచి వచ్చే plastic fumes, automobile pollution, industrial pollution, మనం తినే ప్రాసెస్డ్ మీట్స్, ఈ white rice, white pasta, white maida, maida అంతా కార్సినోజెనికేనండి. తినే ప్రతి ఐటమ్, బయట తినే బేకరీ ఐటమ్ అంతా మైదానే కదండి. ఈ వైట్ షుగరు, వైట్ సాల్టు అన్నీ అన్నీ డేంజరస్సేనండి. ఈ వీటి వల్లనే ఇవన్నీ జబ్బులు వస్తున్నాయి. ఆ రోజుల్లో ఇవన్నీ లేవు కదా. పొద్దున్నే హ్యాపీగా ఉండేవారు, వేపలతో గానపూలతో మొహం కడుక్కునేవాళ్ళు, చక్కగా ఎండలో షర్ట్ లేకుండా పని చేసుకునేవాళ్ళు, పొలం వెళ్ళి పని చేసుకునేవాళ్ళు, ఎండలో కష్టపడి పనిచేసేవాళ్ళు, ఆరోగ్యంగా హ్యాపీగా ఉండేవాళ్ళు. పెళ్ళంటే ఐదు రోజులు చేసుకునేవారు, దగ్గర వాళ్ళని ఎవరినో చేసుకునేవాళ్ళు. ఇవన్నీ కోరికలు, పెద్ద పెద్ద కోరికలు లేవు, అది హ్యాపీగా బ్రతికేశారు. క్యాన్సర్సే లేవే. రెండు వేల రెండులో నేను బసవతారక అదే ఇండో అమెరికన్ cancer ఇన్స్టిట్యూట్ డైరెక్టర్గా జాయిన్ అయినప్పుడు ఆ రోజు ఎంతమంది పేషెంట్స్ ఉన్నారండి అక్కడ? నలభై ఐదు మంది పేషెంట్లు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఇన్ పేషెంట్స్ పదకొండు. ఇవాళ ఇరవై రెండేళ్ల తర్వాత నలభై ఐదు cancer హాస్పిటల్స్ ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. అది ఇప్పుడు ఒకటి ఒకటే ప్రైవేట్ ఆసుపత్రి. నలభై ఐదును ఎక్కడ బెడ్ ఖాళీ లేదే. అంటే ఇరవై రెండేళ్లలో నా కళ్ళ ముందు వచ్చిన మార్పు ఇది. cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. క్యాన్సరే కాదు, అన్ని జబ్బులు పెరిగిపోతున్నాయి. చూడండి, ఏ హాస్పిటల్ రోజు హాస్పిటల్ పెడుతున్నారు, అన్ని ఫుల్గానే ఉంటున్నాయి. ఏ డాక్టర్ అయినా ఖాళీగా ఉన్నారా? ఆ రోజుల్లో ఇద్దరు సర్జికల్ ఆంకాలజిస్టులు ఉండేవాళ్ళు, ముగ్గురు ఉండేవాళ్ళు, ఒక మెడికల్ ఆంకాలజిస్ట్ ఉండేవారు. ఇవాళ రెండు వందల మంది సర్జికల్ ఆంకాలజిస్టులు, మూడు వందల మంది మెడికల్ ఆంకాలజిస్టులు ఉన్నారు. అందరూ బిజీగా ఉన్నారు. ఈ డిపార్ట్మెంటే కాదు, కార్డియాలజిస్టులు ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కార్డియాలజిస్టులు ఉన్నారు. ఎవరైనా ఖాళీగా ఉన్నారా?
Correct sir. Sir but ఇప్పుడు mohana vamsy గారు చెప్పారు కాబట్టి మేము చూస్తారు, చాలామందికి రీచ్ అవుద్ది వీడియో. బట్ ఆయన అక్కడ మనకి తెలుగులో అంత కాకపోయినా కామెడీ షో విత్ కపిల్ బాగా ఫేమస్ కాబట్టి అక్కడ ఆ రీల్ సార్.
సెలబ్రిటీ ఆయన, గ్రేట్ గ్రేట్.
బట్ ఆయన చెప్పింది ఇప్పుడు అది కొంచెం నెగిటివ్గా వెళ్తుంది సార్. ఆయన కొంచెం మళ్ళీ దీనిపై క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉందనుకుంటున్నారా మీరు? ఒక వీడియో మళ్ళీ చేయాల్సి
లేదండి, ఆయన చెప్పింది ఏమీ నెగిటివ్ కాదు. ఆయన నమ్మింది ఆయన చెప్పాడు. మిమ్మల్ని ఫాలో అవ్వమని ఆయన ఏం చెప్పలేదే, ఆయన నమ్మింది ఆయన చెప్పాడు. తప్పేంటి?
అంటే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారంటే అది కొంచెం
చెప్పాడు, ఆయన సాధించాడు, ఆయన చెప్పాడు. ఆయన సెలబ్రిటీ కాబట్టి అందరూ విన్నారు. అదే మీరు చెప్తే ఎవరుంటారు, నేను చెప్తే ఎవరుంటారు? నేను డాక్టర్ని కాబట్టి ఏదో ఒకసారి వినొచ్చు. Is a national wide celebrity, one of the famous cricketers. మా చిన్నప్పుడు ఆయన పెద్ద క్రికెటర్, వెరీ గ్రేట్ మ్యాన్.
అవును సార్,
తర్వాత పొలిటీషియన్ అయ్యారు. ఏదో కొద్దిలో తప్పిపోయింది, చీఫ్ మినిస్టర్ అయిపోయారు ఆయన.
యా, సో
ఆ చిన్న అదేదో ఆయన అగ్రెసివ్ మ్యాన్ ఎవరినో కొట్టి జైలు కూడా వెళ్ళినట్టున్నారు కదా, వన్ ఇయర్ జైల్లో ఉన్నట్టున్నారు ఆయన.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
సో సెలబ్రిటీ, ఆయన చెప్తే నమ్మారు. సో ఒకటి మాత్రం నిజమండి, ఏ మెడిసిన్ని మనం కండెమ్ చేయకూడదు. మన మెడిసిన్, మనం నమ్మిన మెడిసిన్ మనం ఫాలో అవ్వాలి. బట్ ముప్పై నాలుగేళ్ళు ఆంకాలజీ ప్రాక్టీస్ చేశాక నేను తెలుసుకుంది ఇదేనండి, నా మెడిసిన్తో పాటు మీరు మానసికంగా ధైర్యంగా ఉండాలి. పేషెంట్స్ అందరికీ చెప్పేది అదే. గెలుస్తాను అన్న తపన ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, డైట్లోను అన్నిట్లోనూ గెలుస్తాను అన్న తపన, కోరిక ఉంటే గెలిచేస్తాం.
సో కంప్లీట్ మళ్ళీ కొత్తగా ఆయన మళ్ళీ క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదంటారు మీరు?
లేదండి, is very right. ఆయన చెప్పి కదా, ఆయన నమ్మింది ఆయన చెప్పాడు, నేను కూడా అదే నమ్ముతున్నాను కదా.
ఎస్.
మా ట్రీట్మెంట్ తీసుకోండి. As of now scientific foundation గట్టిగా ఉంది దీనికి. అలోపతి వైద్య విధానానికి అన్ని విధ అన్ని జబ్బులకి strong scientific foundation, cellular level, మన బాడీ చేంజెస్ అన్నీ కూడా డాక్యుమెంట్ చేసి ఏ రకంగా cancer ని జయించాలి, cancer ని ఎట్లా కిల్ చేయాలి, ఏ మెడిసిన్ ఏ టైంలో ఇస్తే బాగా పనిచేస్తుంది అంతా కూడా క్లినికల్ ట్రయల్స్ గత రెండు మూడు వందల సంవత్సరాలుగా యూనివర్సిటీలో, అమెరికా, యూరోప్ యూనివర్సిటీల్లో నిర్వహించి మనకి ఎన్సీసీఎన్ గైడ్లైన్స్ ఇచ్చాయి, National Cancer Control Network guidelines. ఆ గైడ్లైన్స్ ఫాలో అవ్వాలని చెప్తాను. కానీ దాంతోపాటు ఇది కూడా ఉండాలి, మానసిక ధైర్యం. రమణ మహర్షి గారు cancer ని జయించారు, మరి ఆయన ఏం ట్రీట్మెంట్ తీసుకోలేదే, రేడియేషన్, కీమోథెరపీలు గట్టా. అలా చాలామంది ఉన్నారండి, నేను రోజు చూస్తుంటాను. నాకు ట్రీట్మెంట్ వద్దు డాక్టర్ గారు అని వెళ్ళిపోతారు. వాళ్ళు వస్తారు ఆరు నెలలకి, మళ్ళీ స్కాన్ చేయించుకుంటారు. చూస్తున్నాను నేను, అదే వంద మంది వస్తే పది మంది వెళ్ళిపోతారు. నాకు అసలు వైద్య విధానం వద్దండి, అన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మా తల్లిగారికి నేను తండ్రి గారికి నేను చేయించనండి అని వెళ్ళిపోతారు కొంతమంది. వాళ్ళు నమ్మిన వైద్య విధానం చేసుకుంటున్నారు. వాళ్ళు కొంతమంది బాగానే ఉన్నారు. మానసిక ధైర్యం, this is very important.
Yeah, మీ దగ్గరికి వస్తేనే పాజిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. మీరు కొంచెం చాలా పాజిటివ్గా చెప్తున్నారు.
మీరు జయించేస్తారు.
Yeah
మీరు మీరు ఇలా హ్యాపీగా నవ్వుతూ ఉండండి, నిండు నూరేళ్ళు బతికేస్తారు మీరు కూడా.
yeah thank you sir. So
ఎప్పుడు ఇలానే నవ్వుతూ సంతోషంగా ఉండండి.
okay, done.
మీరు బ్రతకపోతే నాకు చెప్పండి, మీకు ఏ జబ్బు రాదు, corona కూడా రాదు.
Yeah,
కరోనా వాటికెళ్ళి కూర్చోండి, రాదు.
సో వన్ మోర్ క్వశ్చన్ అడుగుతున్నాను సార్. ఇప్పుడు ఆయన స్టేజ్ ఫోర్ వాళ్ళ వైఫ్ ప్రజెంట్ అయితే క్రాస్ చేశారు, హ్యాపీ మనం.
క్రాస్ చేశారని ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
బట్ అది మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయా సార్? ఖచ్చితంగా.
ఏ cancer అయినా తిరగబెట్టచ్చు, తిరగబెట్టచ్చు. ఇవాళ ఆయన ఆమెకు మంచి రిలీఫ్ వచ్చిందని చెప్పారు ఆయన. ఇప్పుడు జబ్బు తగ్గిపోయిందని చెప్పారు. రేపు రాదని చెప్పలేం కదా, అదెలా చెప్తాం. వారు అదే ధైర్యంగా ఉంటే, మానసిక ధైర్యంగా ఉంటే నేను కూడా నమ్ముతున్నాను ఆమె రాకుండా ఉంటుందని. నేను ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాను, ఎనిమిదేళ్ళు అయింది cancer క్యూర్ అయిపోయి. ఎప్పుడైతే పాపం భర్త చనిపోయాడో, ఆమె డిప్రెషన్కి లోనైందో తిరిగి వచ్చేసింది. ఇంకో పేషెంట్కి కొడుకు డివోర్స్ అయింది, తిరిగి వచ్చేసింది ఐదేళ్ళ తర్వాత.
Yes.
So ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే మన ఇవన్నీ మనం చెప్పాల్సింది ఏంటంటే, మన ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం తినే ఆహారంలో క్రమశిక్షణ చాలా ఇంపార్టెంట్, మానసికంగా ప్రశాంతంగా ఉండటం. మన యోగులు వాళ్ళంతా ఋషులు వందేళ్ళు బతికారు, రెండు వందల ఏళ్ళు బతికారంటే నిజమే అది. వాళ్ళు ఆ తపస్సు చేశారు, స్తంభించారు. ఇప్పుడు పెద్దలందరూ కూడా సత్యసాయిబాబా గారు కావచ్చు, ఆచార్య రజనీష్ గారు కావచ్చు, శ్రీశ్రీ గారు కావచ్చు, జగ్గి వాసుదేవ్ కావచ్చు, సాధన, రమణ మహర్షి గారు సాధన చేశారు. వాళ్ళు సాధన, మానసికంగా వాళ్ళు ఒక సాధన చేసి వీరు జయం జయం చెందారు. చాలామంది ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు వాళ్ళు. వాళ్ళంతా మహానుభావులు. మానసికంగా ప్రశాంతంగా ఉంటే ఏదైనా జయించవచ్చు. ఇప్పుడు నాకు ఒక చిన్న ఇంప్రెసివ్గా ఉంటుందండి, చిన్నపిల్లలు వీళ్ళు సోనాలి బింద్రే, ఎంత ఉంటుందండి అమ్మాయి వయసు? నలభై ఏళ్ళు ఉన్నాయేమో.
అవును సార్.
నాలుగో స్టేజ్ cancer అని నాలుగేళ్ల క్రితం చెప్పారు. ఇప్పుడు కూడా యాక్టివ్గా ఉన్నారు ఆవిడ. టీవీ షోస్ చేస్తూ మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. ఎంతో ముచ్చటేస్తుంది ఆ పిల్లల్ని చూస్తే. చిన్నపిల్ల చేతులైతే నమస్కారం పెట్టాలనిపిస్తుంది.
అవును సార్.
మనల్ని ఎంటర్టైన్ చేస్తుంది అమ్మాయి. మనీషా కొయిరాలా, లీజా రే క్యాన్సర్ని జయించి అందరూ అలోపతి వైద్య విధానం తీసుకున్నాళ్లే వాళ్ళంతా కూడా.
యువరాజ్ సింగ్. సార్. అవును సార్.
ఆ లీజా రే గారు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయించుకుని కెనడా వెళ్ళి క్యాన్సర్ని జయించి పుస్తకాలు రాసి ఆ పుస్తకాల ద్వారా వచ్చిన మనీ అంతా రీసెర్చ్కి డొనేట్ చేస్తున్నారు. ఇంకొక అమ్మాయి తెలుగులో హంసానందిని, ఎంత గ్రేట్ అండి.
హంసన్.
చూడండి, cancer రాగానే ముందు నాకు జుట్టు ఊడిపోద్దా డాక్టర్ గారు, జుట్టు ఊడిపోతే మా ఊళ్ళో ఏమనుకుంటారు, మా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, మా చుట్టాలో తెలియకూడదు, మా వాళ్ళో తెలియకూడదు, జుట్టు ఉండేటట్టు విగ్గు తయారు చేస్తారా, లేకపోతే హెయిర్ నాకు ఇది పెడతారా అని సామాన్య స్త్రీలు అడుగుతున్నప్పుడు వాళ్ళు సెలబ్రిటీసు, వాళ్ళు కీమో తీసుకొని జుట్టు లేకుండా ఫోటో తీసి పోస్ట్ చేసి నన్ను చూడండి నాకు జుట్టు లేదు అని. ఎంత ధైర్యం కావాలండి, ఎంత రిజిలియన్స్ ఉండాలో ఆ పిల్లలకి. నలుగురు ఆడపిల్లలు, మమతా మోహన్ దాస్, వీళ్ళని చూస్తే నాకు చాలా ఇన్స్పిరేషన్ వస్తుందండి.
మమత మోహన్.
ఏంటి మనం చిన్న చిన్న వాటికి ఆందోళన చెందుతాం, ఈ పిల్లలు చూడు మనకన్నా సగం వయసు, నాకు అరవై ఏళ్ళు ఉన్నాయి, ఆ పిల్లలకి ముప్పై నలభై ఏళ్ళు లేవు. వాళ్ళు చూడండి ఎంత బాగా మన ఎంటర్టైన్ చేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ షోస్ చేస్తున్నారు, సినిమాలు యాక్ట్ చేస్తున్నారు. అద్భుతం అండి. వాళ్ళకి ఎప్పటికీ cancer తిరిగి రాదు,
యా, సో ఫైనల్లీ మీరు చెప్పింది ఏంటంటే ఆయన హ్యాపీనెస్ని ఆయన షేర్ చేసుకోవడంలో తప్పు లేదు అని చెప్పి.
తప్పులేదు. And I believe in it. మానసికంగా ధైర్యంగా ఉండి ఆయన నమ్మిన వైద్య విధానాన్ని ఆయన పాటించి గెలిచారు ఆయన. అలా చాలామంది గెలిచారు. ఆయన ఏంటి, రమణ మహర్షి గారు గెలవలేదా, మిగతా వాళ్ళు గెలవలేదా? చాలామంది కంట్రోల్లో ఉంది cancer, వీరు కూడా కంట్రోల్లో ఉంది. సంతోషం, we are very happy for him.
Yes
ఆయన వైఫ్ cancer తగ్గిందంటే ఎస్, we will celebrate. సైన్స్లో అది ఒక కొత్త విప్లవం.
yes sir. So చాలా పాజిటివ్గా చెప్పారు సార్, చాలా సూపర్ చెప్పారు. అండ్ మోర్ ఓవర్ ఒక డాక్టర్ అయ్యుండి మీరే వేరే పద్ధతులు కూడా గెలుస్తాయి, ఎందుకు గెలవు అని చెప్పి చాలా ప్రాక్టికల్గా చెప్పారు.
తప్పేందండి.
చాలా super sir. Thank you so much for your valuable time sir.
Thanks అండి.
That's all for now. This is Darshan signing off.